హలో హలో అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ తిన్నారా? ఒక్క నిమిషం. Bujji good evening, first like, thank you Bujji. తిన్నావా? ఎక్కడో చంద్రముఖి గజ్జల సౌండ్ నా దగ్గరే, ఇంకెవరు, నేనే చంద్రముఖి. తిన్నా. ఓకే, ఏంటి టిఫినా డిన్నరా? మీరేనా తలుచుకుంది? అందుకే పలమారింది ఇప్పుడు. రాగి ముద్ద గోంగూర, అవునండి నేను కూడా తిన్నా ఒకసారి. మా కింద ఆంటీ వాళ్ళు ఇచ్చారు. నేను అందరూ రా రాగి ముద్ద నాటుకోడి పులుసు అలా అని అంటారు కదా, కానీ ఆంటీ గోంగూర చట్నీ చేసింది పచ్చిమిర్చితో నూరేసి, బాగుంది. నేనైతే తినలేదులే ఎక్కువ, వేడివేడిగా ఉన్నప్పుడు తింటే బాగుంటది అని చెప్తున్నా ఆంటీ. ఏంటి లైక్ రాలా? హైడ్ లైవ్ వీడియో అని వస్తుంది. ఒక్క నిమిషం బుజ్జి, వెంటనే క్లోజ్ చేసి మళ్ళీ పెట్టినా. లైక్ రాలే, మళ్ళీ అన్లైక్ చేసి ఒకసారి లైక్ ఇవ్వు. క్లోజ్ చేసి మళ్ళీ పెట్టినా. ఒక్క నిమిషం, క్లోజ్ చేసి మళ్ళీ పెడతా. మీరేనా ఇచ్చింది లైక్? ఫస్ట్ లైకా? Thank you thank you. తినిపిస్తున్నా. ఓకే మా, okay Manu sister, okay okay thank you Manu. అది నాకు లైవ్ హైడ్ లైవ్ వీడియో అని వస్తుంది పైన, అందుకని ఆఫ్ చేసి మళ్ళీ పెట్టనా అని అంటున్నా, ఈలోపు వచ్చేసారు. Thank you thank you Manni Manu. Hi Santhu, తిన్నావా? స్క్రీన్ పై డబుల్ ట్యాప్ చేయండి అబ్బా, ప్రతి ఒక్కరు స్క్రీన్ పై డబుల్ ట్యాప్ చేయండి. బుజ్జి ఉన్నా వెళ్ళిపోయావా?
పెట్టేసి పిల్లలకు పెట్టేసి. అవునవును, అందుకని చెప్పేసి మళ్ళీ పెట్టినా. ఎందుకు క్లోజ్ వద్దు. కాదురా, ఇందాక కెమెరా నేను కెమెరా ఆఫ్లో పెట్టి లైవ్ పెట్టా స్టార్టింగ్. ఇప్పుడు ఆ కెమెరా దగ్గర ఏం చూపిస్తుంది అంటే హైడ్ లైవ్ వీడియో అని చూపిస్తుంది, అందుకని చెప్పేసి. తిన్నావా సంతు? అవునవును, అందుకని అందుకని చెప్పా క్లోజ్ చేయనా మళ్ళీ పెట్టనా అని. క్లోజ్ చేయా అందుకని ఒక్క నిమిషం, మళ్ళీ వెంటనే పెట్టేస్తా, వెళ్ళకండి.